Thank you Lord Jesus. Praise the Lord. అందరికీ వందనాలు. The Lord is good and his mercy endureth for ever. <laughs> Wonderful big brother. <laughs> The Lord is good and his mercy endureth for ever. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ వరములను గురించి మనం ప్రారంభించాం. క్లుప్తంగా రోజుకు ఒక వరం గురించి బేసిక్ ఏబిసిడీలు మీకు నేర్పిస్తాను. బేసిక్ ఏబిసిడీలు నేర్పిస్తాను. And you can build upon that. వాటి మీద మీరు కట్టుకోవచ్చు. ఓకే, వాటి మీద మీరు కట్టుకోవచ్చు. ఆత్మ వరములను గురించినటువంటి అవగాహన చాలామందికి లేదు. 95% మందికి లేదు. 95% మందికి ఆత్మ వరములను గురించిన అవగాహన లేదు. మంచి మంచి విశ్వాసులు, సిన్సియర్ విశ్వాసులు, అవగాహన లేదు. సో వరములను గురించి నేను పరిచయ వాక్కులు చెప్పాను, తిరుగులేని పరిచయ వాక్కులు 3 పాయింట్స్ చెప్పాను. ఒకటేంటండి, ఆసక్తితో అపేక్షించాలి. రెండవది అందరి క్షేమం కొరకు. మూడవది ప్రతి వానికి. పవర్ఫుల్ పాయింట్స్ కదండి దేవుని యొక్క వాక్యంలో నుంచి. వీటికి వ్యతిరేకమైన జ్ఞానం ఏదైనా నిలబడగలదా అండి? ఏమండి, వీటికి వ్యతిరేకమైనటువంటి జ్ఞానం ఏదైనా నిలబడగలదా? ఆత్మవరం పట్టించుకోకూడదు అన్నటువంటి ఆలోచన సాతాను నుంచి వచ్చే ఆలోచన. ఆత్మవరంలో ఆగిపోయాయని చెప్పే ఆలోచన అపవాది నుంచి వచ్చే ఆలోచన. ఆత్మవరముల వలన మనము చాలా ఇబ్బందుల పాలవుతామన్నటువంటిది వాక్యానికి విరోధమైనటువంటి సాతాను యొక్క ఆలోచన. ఆత్మవరములు కొందరికీ అన్నటువంటిది అది సాతాను యొక్క మనసులో పుట్టినటువంటి ఆలోచన. Glory to God, glory to God, glory to God, glory to God, glory to God. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. So ఇక వరముల గురించి ఎవరికి అనుమానము నాకు తెలిసి ఇంకా ఉండదనుకుంటా. ఎస్టాబ్లిష్ అయిపోయింది అది. దేవుని యొక్క వాక్యంతో నేను ఎస్టాబ్లిష్ చేసేసాను. గ్లోరీ టు గాడ్, హల్లెలూయా. తండ్రి మీకు స్తోత్రాలు, తండ్రి మీకు స్తోత్రాలు. సో ఎన్ని వరాలు ఉన్నాయండి? టోటల్ వరములు ఎన్ని ఉన్నాయి? How many వరములు ఎన్ని ఉన్నాయండి? 9 వరములు ఉన్నాయి. హల్లెలూయా. 9 వరములు ఉన్నాయి. సో 9 వరాలను మనము 3 3గా మనము విభజించవచ్చు. 3 3 3. Somebody can type 3 3 3 3 3 3. Glory to God. 3 3 3 3 3 3గా మనము విభజించవచ్చు.
హల్లెలూయా. సో మొదటి రకం ఏమిటంటే ప్రత్యక్షతకు సంబంధించినటువంటి వరాలు. అంటే వెలిగింపు వస్తుందన్నమాట. మన ఆత్మలో, మన మనసులో వెలిగింపు వస్తుంది. ఆ వెలిగింపునిచ్చే వరములు బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఆత్మల వివేచన వరము. ఓకే, ఫస్ట్ పార్ట్ అనమాట. రెండవది శక్తి, శక్తిని చూపించే వరములు. శక్తిని చూపించే వరములు. శక్తిని చూపించే వరములు ఏంటి? ఒకటి విశ్వాస వరము, రెండవది అద్భుతములు చేయు వరము, మూడవది స్వస్థత వరములు. ఇవన్నీ కూడా శక్తిని అన్నమాట. దేవుని యొక్క శక్తిని చూపించే వరములు. ఇది శక్తి వరములు అంటాం. మూడవది వోకల్ గిఫ్ట్స్ అంటాం, అంటే మాట్లాడే వరములు, ముఖ్యంగా మాట్లాడే వరము. ఈ మూడవ దాంట్లో నానా విధములైన భాషలు, భాషలకు అర్థము చెప్పు వరము, ప్రవచన వరము, ఈ మూడు కూడా మాట్లాడే వరాలన్నమాట. సో 9 వరాలను మనం అర్థము చేసుకునే దానికి మనము జస్ట్ సపరేట్ చేస్తున్నాం. We are studying to understand the ABCDs of the gifts of the Holy Ghost. పరిశుద్ధాత్మ వరముల గురించి బేసిక్ థింగ్స్ మనం నేర్చుకుంటున్నాం. సో మొదటిది ప్రత్యక్షత వరములు, రెండవది శక్తి వరములు, మూడవది మాట్లాడే వరం అన్నమాట. సో మీకు ఒక విషయం ఏంటంటే ఈ వరాలు చాలాసార్లు ఒక్కటిగా పనిచేయవు. ఈ వరములు చాలాసార్లు ఒక్కటిగా పనిచేయవు, కలిసి పనిచేస్తాయి. <laughs> మీకు తర్వాత అర్థమవుతుంది. కలిసి పనిచేస్తాయి. They work together. Gifts of the Holy Spirit will work together. అందుకే ఒకటికి మించి మన దగ్గర వరములు ఉండాలి. చాలాసార్లు జంట జంట వరాలు కలిసి పనిచేస్తూ ఉంటాయి. సో ప్రతి విశ్వాసి కూడా అండి, ప్రతి విశ్వాసి కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా ఈ యొక్క వరాలను గురించి తెలుసుకుంటే వారికి, వారి కుటుంబానికి, వారి సంఘానికి, వారి ఊరికి కూడా ప్రయోజనకరంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. సో 3 భాగాలుగా మనం విభజించాం. వీటిలో మొట్టమొదటి భాగాన్ని మనం చూద్దాం. ఏంటి? ప్రత్యక్షతా వరములు. సంబడి can type ప్రత్యక్షతా వరములు. ఈ ప్రత్యక్షతా వరంలో మొట్టమొదటిది ఏమిటండి? మొట్టమొదటిది ఎవరైనా చెప్తారా? మళ్ళీ అన్ని రెఫరెన్స్లు అన్నీ చదువుకుంటే మనకు టైం ఎక్కువైపోతుంది. Glory to God. I need to think about you. మిమ్మల్ని గురించి కూడా నేను ఆలోచించాలి. నాకు లీడింగ్ ఉందిలే అని చెప్పేసి అట్లే వెళ్ళిపోకూడదు. Yes, revelation gifts, power gifts and vocal gifts అంటాం. సో ప్రత్యక్షత వరములు. ప్రత్యక్షత వరంలో మొట్టమొదటిది ఏముందండి? బైబిల్ తీసి చదవండి. మొట్టమొదటిది ఏముందండి? మొట్టమొదటి వరం ఏంటండి? రబలే అతోరకర. మొట్టమొదటి వరం ఏంటి? What is the first gift mentioned? Yes Vasavya, thank you మా. బుద్ధి వాక్యము, ఇంగ్లీష్లో word of wisdom. Yes, word of wisdom, that's right.
బుద్ధి వాక్యము, వర్డ్ ఆఫ్ విజ్డమ్. తెలుగులో బుద్ధి వాక్యం అంటాం, ఇంగ్లీష్లో వర్డ్ ఆఫ్ విజ్డమ్. రెండో వరం ఏంటి? వర్డ్ ఆఫ్ నాలెడ్జ్, జ్ఞానవాక్యం. <laughs> బుద్ధి వేరు, జ్ఞానం వేరు. Somebody can type. మనం ఏబిసిడీలు నేర్చుకుంటున్నాం. Glory to God. మంచి పునాది వేస్తున్నానండి. అపోస్తలులకు ఉన్నటువంటి ఒక మంచి సామర్థ్యం ఏమిటంటే, సామర్థ్యం అంటే కృప అన్నమాట. దేవుడిచ్చే కృప. అపోస్తలులకు ఇచ్చే కృప ఏమిటంటే వారు మంచి పునాది వేస్తారు. హల్లెలూయా. మంచి పునాది వేస్తారు. Glory to God. బుద్ధి వేరు, జ్ఞానం వేరు. మనం అంతా కలిపి కొడుతుంటాం, బిర్యానీ చేస్తూ ఉంటాం మనం. <laughs> వంకాయ ఆలు రెండు కలిపేసి కుర్మా చేసినట్లు బుద్ధిని జ్ఞానాన్ని మనం కలుపుతుంటాం. బుద్ధి వేరు, జ్ఞానం వేరు. లేకపోతే సపరేట్గా పరిశుద్ధాత్ముడు ఎందుకు మెన్షన్ చేస్తాడు? ఏమండి, బుద్ధి వేరు, జ్ఞానం వేరు. Wisdom is different from knowledge. Hallelujah. So మొదటి వరము బుద్ధివాక్యము, రెండవ వరము జ్ఞానవాక్యము, మూడవ వరము ఆత్మల వివేచన వరము. చూడండి, బుద్ధి, జ్ఞానము, వివేచన, మూడు వేరండి. ఇవన్నీ ఈ మూడు వేరు. Glory to God, hallelujah. Glory to God, hallelujah. ఇప్పుడు మొదటి వరానికి వద్దాం. బుద్ధివాక్యము. Yeah, word of wisdom type చేయండి. వర్డ్ ఆఫ్ విజ్డమ్, బుద్ధివాక్యం నంబర్ 1 రాసుకోండి. బుద్ధివాక్యము ఏంటి ఇది? బుద్ధివాక్యము మీకు చాలా సులభమయ్యే రీతిలో, గలిబిలి లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా నేను చెప్తాను. మీకు సింపుల్గా చెప్తాను, ఎక్కువ కాంప్లికేట్ చేయను, ఎక్కువ లోతుగా వెళ్ళను, సింపుల్గా చెప్తాను. బుద్ధి వాక్యము అన్నటువంటిది దేని కొరకు పనిచేస్తుంది? ప్రయోజనం, బుద్ధి వాక్యం వలన ప్రయోజనం ఏంటి? ఇప్పుడు అందరి ప్రయోజనం కొరకు అన్నాడు కదండి, అందరి ప్రయోజనం కొరకు కదా. సో బుద్ధి వాక్యం కూడా అందరికీ ప్రయోజనకరం. మరి బుద్ధివాక్యము ఏ రకంగా అందరికీ ప్రయోజనకరం అవుతుంది? బుద్ధివాక్యము ఏ రకంగా అందరికీ ప్రయోజనకరం అవుతుంది అంటే, బుద్ధివాక్యము సమస్యలను పరిష్కరిస్తుంది. సొల్యూషన్స్ అని టైప్ చేయండి. బుద్ధివాక్యం ప్రక్కన పరిష్కారాలు అని టైప్ చేయండి. Glory to God. Word of wisdom ప్రక్కన solutions, solutions. Hallelujah, hallelujah, hallelujah. Everyone is facing challenges కదండి ఈరోజు. ప్రతి ఒక్కరూ సవాళ్ళు ఎదుర్కొంటున్నారు కదా, ప్రతి ఒక్కరూ గలిబిలి కదా, ప్రతి ఒక్కరికి ఏం చేయాలో తెలియదు కదా. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, ఏమి చేయాలో నాకు అర్థం కావడం లేదు, ఎలా నేను ముందుకు పోవాలో అర్థం కావడం లేదు. What is this? పరిష్కారం, పరిష్కారం. వర్డ్ ఆఫ్ విజ్డమ్ ఏమి చేస్తుంది అంటే నీకు సొల్యూషన్స్ ఇస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వరము నీలో ఉంటే నీవు అనేకులకు సొల్యూషన్గా మారిపోతావు, సొల్యూషన్స్ ఇచ్చేస్తావు నీవు. Hallelujah, glory to God.
Glory to God, glory to God, glory to God, glory to God. ఎంత అవసరం కదండి బుద్ధి వాక్యం మనకు. అది ఏ సమస్య అయినా సరే, అది ఏ సమస్య అయినా సరే, ఏ సమస్య అయినా సరే సొల్యూషన్స్ ఇస్తుంది. హల్లెలూయా. ఈ బుద్ధికి అడ్రస్ ఎవరంటే పాత నిబంధనలో సొలొమోను. సొలొమోను మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము, I think 3వ అధ్యాయం 11వ వచనం. మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం. దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఈలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. Glory to God. So వెంటనే ఈ వరము సొలొమోను పొందుకున్న వెంటనే ఏమైందండి? ఇద్దరు స్త్రీలు వస్తారు కదా, ఒక బిడ్డను తీసుకుని వచ్చేసి నా బిడ్డ అంటే నా బిడ్డ అని వస్తారు కదా. అప్పుడు సొలొమోను సొల్యూషన్ చూపిస్తాడు, సొల్యూషన్ చూపిస్తాడు. మోషే 30 లక్షల మందిని ఒక్కడే మోస్తుంటే మోషే మామ మోషేకు సొల్యూషన్ చూపిస్తాడు. నువ్వు ఇలాగైతే నువ్వు తట్టుకోలేవు, చచ్చిపోతావు, నువ్వు త్వరగా చచ్చిపోతావు, నువ్వు భరించలేవు ఇంతమందిని, కాబట్టి నీట్గా ఆర్కెస్ట్రేట్ చేసేయి. గ్లోరీ టు గాడ్. 50 మంది, 100 మంది అలా వాళ్ళపైన నాయకుల నుంచు యిత్రో యా సొల్యూషన్ చూపించాడు. బైబిల్లో చాలా చాలా సవాళ్ళల్లో, సమస్యల్లో పరిష్కారాలు ప్రవక్తలు చూపించారు. ఫర్ ఎగ్జాంపుల్ క్రొత్త నిబంధనకు వద్దాం, క్రొత్త నిబంధనకు వద్దాం. యేసయ్య మొట్టమొదటి అద్భుతం, మొట్టమొదటి అద్భుతం నేను చెప్పాను కదా, రెండు కలిసి జరుగుతాయి కదా. దేవుని యొక్క పరిశుద్ధాత్మ వరంలో కలిసి పనిచేస్తాయి అన్నమాట, కలిసి పనిచేస్తాయి. సో కానా వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది, కానా వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి పెళ్లి పెద్ద మరియమ్మ దగ్గరకు వచ్చి అడిగితే మరియమ్మ ఏమంటుంది? యేసయ్య దగ్గరకు వచ్చి చెబితే ఏమంటాడు? అమ్మ నాతో నీకేమి, నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలేదు. అవును, యేసు ప్రభు ఎందుకు వెయిట్ చేయాలండి? ఆయనకు సమస్తం సాధ్యం కదా, వెంటనే ముందుకెళ్ళి దూసుకొని వెళ్ళి అని అనొచ్చు కదా. వెలుగు కలుగును గాక, ద్రాక్షరసం కలుగును గాక అనొచ్చు కదా, ద్రాక్షరసం కలుగును గాక అనొచ్చు కదా. ఏమండి, ద్రాక్షరసం కలుగును గాక అనొచ్చు కదా. అన్నిటికీ ఒకటే వాడకూడదండి. నా సమయం ఇంకా రాలేదంటే అర్థం ఏంటి? పరిశుద్ధాత్మ వరములు మన చేతిలో లేవు, రిమోట్ కంట్రోల్ మన చేతిలో, పరిశుద్ధాత్మ వరములు మన చేతిలో లేవు, పరిశుద్ధాత్మ వరములు మన చేతిలో లేవు. అందుకే ప్రభు ఏమన్నాడు? I'm waiting, I'm waiting. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు చెబితే అప్పుడు. వర్డ్ ఆఫ్ విజ్డమ్ కొరకు, వర్డ్ ఆఫ్ విజ్డమ్ కొరకు వెయిట్ చేస్తున్నాడు. సో సడన్గా ఒకే క్షణంలో, టైప్ చేయండి, ఒక సింగిల్ సెకండ్, ఒకే క్షణంలోనే రెప్పపాటులో వర్డ్ ఆఫ్ విజ్డమ్ వచ్చేసింది. రెప్పపాటులో వర్డ్ ఆఫ్ విజ్డమ్ వచ్చేసింది. అంటే దీనికి సొల్యూషన్ ఏంటి? ఏమి చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఏమి చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, వచ్చేసింది అనమాట.
వచ్చేసింది. అప్పుడు ఏమని చెప్పాడు? మీరు వెళ్ళి ఆ రాతి బండ్లు, 6 రాతి బండలు కదండి, రాతి బండ్లను మీరు నీళ్ళతో నింపండి. నింపిన తర్వాత వెళ్ళి మీరు పంచండి, అంతే. That's what Jesus heard from Holy Spirit. Solution అండి. కానా వ్యూహంలో సమస్య వచ్చింది, సమస్యకు పరిష్కారం. Hallelujah, glory to God. So word of wisdom, word of wisdom అన్నటువంటిది, బుద్ధివాక్యం అన్నటువంటిది సమస్యలను పరిష్కరిస్తుంది. అంటే ఏమి చేస్తే సమస్య పరిష్కారం అవుతుందో దానిని పొందుకుంటుంది, తెలియజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో దీనికి కావాల్సిన తల మీద చేయబెట్టడం కాదు, దీనికి కావాల్సింది ఏమండి కన్నీళ్ళు కాదు, దీనికి కావాల్సింది విత్తడం కాదు, దీనికి కావాల్సింది ఏం కాదు, దీనికి కావాల్సింది word of wisdom, word of wisdom. ఒకసారి యేసయ్య దగ్గరికి ఏమండి పన్ను వసూలు చేసేవాడు వచ్చి ఏమంటాడు? ఏమి మీ బోధకుడు పన్ను కట్టడా, మీరు పన్ను కట్టరా మీరు అని అంటాడు. మీరు పన్ను కట్టరా అన్నప్పుడు యేసుప్రభు పిలిచి ఏమంటాడంటే, సో కుమారులు పన్నులు కట్టాలా, కానీ వాళ్ళు అడిగారు కదా, ఎందుకు మనం లేని వాళ్ళలాగా ఎందుకు మనం ప్రవర్తించాలి చూద్దాం అని చెప్పేసి ఏమన్నాడు? ఇక్కడ రెండు వరాలు పనిచేస్తున్నాయి, రెండు వరాలు. నాలెడ్జ్ అంటే ఏంటి? ఇన్ఫర్మేషన్, సమాచారం. నాలెడ్జ్ అంటే సమాచారం. ఇప్పుడు మీకు ఈ రెండింటికి తేడా మీకు తెలియజేస్తాను. నాలెడ్జ్ అంటే సమాచారము, ఇన్ఫర్మేషన్ అనమాట నాలెడ్జ్. ఇప్పుడు యేసు ప్రభుకు ఒక సమస్య వచ్చింది. డబ్బులు కట్టమని గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు. డబ్బులు కట్టమని గవర్నమెంట్ వచ్చారు. డబ్బులు లేవు యేసయ్య దగ్గర ఆ టైంలో, ఆ సమయంలో డబ్బులు లేవు. యూదా ఇస్కరియోతు కూడా లేడు, పేతురు దగ్గర కూడా డబ్బులు లేవు. సమస్య వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? మోకాలేసి ప్రార్థన, ప్రేయర్ టవర్లకు ఫోన్ చేయడం, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పడం, <laughs> ప్రతి లైవ్లోకి వెళ్ళి ప్రేయర్ రిక్వెస్ట్ ఇంత పెద్ద పొడుగాటి రిక్వెస్ట్ పెట్టడం. No, Jesus did not do like that. వెంటనే రెండు గిఫ్ట్స్ ఆపరేట్ అవుతున్నాయి. ఫస్ట్ గిఫ్ట్ ఏంటి? Word of knowledge. Word of knowledge ఏంటి? ఆయనకు కావలసిన డబ్బు ఎక్కడుందో సమాచారం వచ్చేసింది. <laughs> ఒక చేప నోటిలో నాణెం ఉంది అన్నటువంటి సమాచారం యేసయ్యకు వచ్చేసింది. చూశాడో విన్నాడో లేకపోతే ఆయన హృదయంలో తెలియజేయబడిందో తెలియదు, కానీ somehow Jesus knew that the money that he was in need of was in the mouth of a fish. అది word of knowledge. Word of knowledge గురించి రేపు చెప్తాను. ఓకే, వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ గురించి రేపు చెప్తాను.
సో సమాచారం అందింది. ఇప్పుడు చేప నోటిలో ఆయనకు కావాల్సిన డబ్బు ఉంది, బ్యాంకులో లేదు, ఫైనాన్షియల్స్ దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు, ఎక్కడుంది? చేప నోటిలో ఉంది. ఆ సమాచారం వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వర్డ్ ఆఫ్ విజ్డమ్ పనిచేయాలి. ఆ చేప నోటిలో ఉన్నటువంటి డబ్బు ఏ రీతిగా తెచ్చుకోవాలి? అప్పుడు వర్డ్ ఆఫ్ విజ్డమ్ పనిచేస్తే అప్పుడు ఏమి చేస్తే ఆ డబ్బులు వస్తుందో చెప్తున్నాడు. నీవు వెళ్ళి ఏమండి పలాని స్థలానికి వెళ్ళి అక్కడ గాలం వేస్తే మొదటి చేప నోటిలో షెకెల్ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ఫర్మేషన్ అందింది, దానిని వెంటనే ఆచరణలోకి పెట్టాలి, ఆచరణలోకి పెట్టాలి. ఫస్ట్ ఫిష్, ఫస్ట్ ఫిష్, మొదటి చేప. ఆ చేప ఎక్కడ? కడుపులో కాదు, నోటిలో. ఎంత పక్కా సమాచారం చూడండి. సో ఇక్కడ రెండు వరాలు పనిచేస్తున్నాయి. ఏంటి? బుద్ధివాక్యము ఫస్ట్, జ్ఞానవాక్యము. జ్ఞానవాక్యం సమాచారం అందించింది, బుద్ధివాక్యము ఎలా దానిని తెచ్చుకోవాలో తెలియజేసింది. Glory to God, hallelujah. ఫరో కల చెబుతాడు. కల చెప్తే యోసేపు కలకు భావం చెప్తాడు. సో రాబో 7 సంవత్సరంలో వర్ధిల్లబోతున్నారు, 7 సంవత్సరంలో మీరు కరువును అనుభవించబోతున్నారని చెప్పాడు. ఆ సమస్య మనం ఎదుర్కొనబోతున్నాం. ఇప్పుడు ఆ సమస్యను పరిష్కరించాలంటే, అధిగమించాలంటే ఏమి చేయాలని అడుగుతాడు. అప్పుడు ఏమండి, బుద్ధి పనిచేస్తుంది, విజ్డమ్ పనిచేస్తుంది. యోసేపు యొక్క విజ్డమ్ పనిచేస్తుంది. Word of wisdom solves problems. ఈనాడు వ్యక్తిగతంగా సమస్యలు ఉన్నాయి, కుటుంబాలకు సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, రోగాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వాలకు కూడా సమస్యలు ఉన్నాయి, రాజులకు సమస్యలు ఉన్నాయి, ఎమ్మెల్యేలకు సమస్యలు ఉన్నాయి, మంత్రులకు సమస్యలు ఉన్నాయి. బిలియనేర్, భారతదేశంలో నంబర్ 1 బిలియనేర్ ముఖేష్ అంబానీ గారికి కూడా సమస్యలు ఉన్నాయి, వారికి కూడా సమస్యలు ఉన్నాయి. వారి కొడుకు, కుమారుడు కదా, లక్షల కోట్లకు అధిపతి, ఏసీలో ఉండలేడు, ఏసీలో ఉండలేడు, భయంకరమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నాడు. స్టిరాయిడ్స్ వలన అంత లావు అయిపోయాడు, ఎంత ప్రయత్నం చేసినా కూడా మళ్ళీ లావు అయిపోయాడు, నడవలేని పరిస్థితి. They have lot of problems, సమస్యలు ఉన్నాయి. ఫరోకు సమస్య వచ్చింది. Glory to God, glory to God, glory to God, glory. ఏమి చేస్తే సమస్య పరిష్కారం అవుతుందో అది తెలియజేసేదే బుద్ధివాక్యము. ఆ విజ్డమ్ ఎవరిదో కాదండి, అది దేవుని యొక్క విజ్డమ్. ఒకే మంత్రాన్ని అన్నిటికీ వాడకూడదండి, ఒకే పద్ధతిని, yeah, to be more clear, <laughs> ఒకే మెథడ్ను అన్నిటికీ వాడకూడదు. యేసు ప్రభు ఒకే మెథడ్ అన్నిటికీ ఎక్కడైనా వాడాడా? ఒకరికేమో వెళ్ళి పోయి కోనేరులో పోయి కడుక్కుంటాడు, ఒకరికేమో నీ విశ్వాసం చొప్పున నీకు కలుగునుగాక అంటాడు.
ఏదైనా ఒకటి జరిగిందనుకోండి, మనం అదే రూట్లో వెళ్తూ ఉంటాం. చాలా పొరపాటు అండి. We should not be led by experiences. మనం అనుభవాలను బట్టి అన్ని విషయాలు నడిపించబడకూడదు. మనము అనుభవాలను బట్టి అన్ని విషయాలు నడిపించబడకూడదు. ఆత్మ ద్వారా నడిపించబడాలి. ఆత్మ ద్వారా నడిపించబడాలి. ప్రతిసారి దావీదు ఏమండి వడిసెల తీసుకొని పోయాడా? ఏమండి స్లింగ్ తీసుకొని పోయాడా? ప్రతిసారి దావీదు శత్రువుల మీదకి పోయేటప్పుడు ప్రతిసారి వాడలేదు కదా, ఒకేసారి వాడాడు, ఒకేసారి వాడాడు. No, please don't depend upon your experiences. <laughs> You will be deceived and you will fail. You will fail. Be led by the Holy Spirit. Be led by the Holy Spirit. సులభంగా పరిశుద్ధాత్మ వరాలు ఎలా వాడబడాలో నేను తర్వాత చెప్తాను. ఒక్కొక్క దాని గురించి మీకు క్లియర్గా సరళమైనటువంటి విషయంలో సింపుల్గా నేను మీకు తెలియజేసి తర్వాత నేను ఎలా సింపుల్గా ఈ ఆత్మవరాల్లో మనం మూవ్ కాగలమో నేను తెలియజేస్తాను. Glory to God. So first gift of the Holy Spirit, word of wisdom. ఆ విజ్డమ్ ఎవరిదో కాదు, దేవునిది. ఆ బుద్ధి జ్ఞానం కాదు, ఆ బుద్ధి ఎవరిదో కాదు, దేవునిది. దేవుని యొక్క మనం వెయిట్ చేసినప్పుడు దేవుని యొక్క బుద్ధి, దేవుని యొక్క విజ్డమ్ మన యొక్క హృదయంలోనికి అలా అలా జారవిడుస్తాడు, అలా జారవిడుస్తాడు. Hallelujah, glory to God. Hallelujah, glory. అది ఒక ప్రత్యక్షతగా మనకు అర్థమవుతుంది, మనకు తెలుస్తుంది అనమాట. ఏమి చేస్తే సమస్య పరిష్కారం అవుతుందో మనకు తెలుస్తుంది. Glory to God. అందుకే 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 ఎవరికైనా జ్ఞానము కొదువైన ఎడల, మన తెలుగులో జ్ఞానం దగ్గర వివేకము, వివేకం దగ్గర బుద్ధి, బుద్ధి దగ్గర జ్ఞానం, ఇలా రకరకాలుగా వ్రాయబడి ఉన్న తెలుగులో నో ప్రాబ్లం, అన్నీ కలిసి పనిచేస్తూ ఉంటాయి. ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతను దేవునిని అడగవలెను, సందేహించక విశ్వాసంతో అడగవలెను. ఆయన సందేహించక విశ్వాసంతో అడుగు వారికి ఎవరిని గద్దించక ధారాళంగా ఇస్తాడంట. ధారాళంగా వర్డ్ ఆఫ్ విజ్డమ్ ఇస్తాడంట. You ask word of wisdom. అప్పుడప్పుడు మనకి వరం అవసరమవుతుందండి. సమస్యలను ఎదుర్కొన్నప్పుడు, సవాళ్ళను ఎదుర్కొన్నప్పుడు ఏం చేస్తే సమస్యగా పరిష్కారం అవుతుందో మనము దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు దేవుని యొక్క బుద్ధి మన మీదకి వస్తుంది. Wisdom of God will come upon us, then we will show the wisdom of God. Hallelujah. యేసు ప్రభు తన యొక్క బుద్ధిని ఏ రీతిగా ఆయన చూపించారండి, చూపించారు. Glory to God. ఏమన్నాడు తెలుసా? ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. <laughs> సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఏ విషయంలో? బుద్ధి.
సొలొమోను నిజంగా చాలా తెలివిగలిగిన వాడండి సొలొమోను. ఎందుకో తెలుసా? డబ్బు అడగలే. ఎందుకు అడగలేదు తెలుసా? బుద్ధి వస్తే డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఐశ్వర్యం అడగలేదు, వెండి బంగారు అడగలేదు, బుద్ధిని అడిగాడు. విజ్డమ్ పనిచేస్తే ఏముందండి? సింపుల్గా ఒక కోటీశ్వరుడు యొక్క సమస్యను మీరు పరిష్కరించారనుకోండి, ఒక కోటీశ్వరుని యొక్క సమస్యను మీరు పరిష్కరించారనుకోండి, ఇంకేంటి <laughs> ఏంటి అయిపోయా. మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకే దెబ్బతో క్లియర్ చేసేస్తాడు. బుద్ధి మనకు అవసరం, బుద్ధి మనకు అవసరం. Word of wisdom. సమస్యల గుండా వెళ్తున్నావా? ఏమి చేయాలో తోచడం లేదా? ఈ సమస్య, ఈ చిక్కుముడి ఏ రీతిగా తెగిపోతుందో వీగిపోతుందో అని నీవు గలిబిలికి లోనై ఉన్నావా? ఈరోజు పరిశుద్ధాత్మను ఆశ్రయించి, Lord please solve this problem, ఈ సమస్యను పరిష్కరించండి. ఈ సమస్య పరిష్కారం అయ్యేదానికి నేనేం చేయాలి? That is wisdom. ఏమి చేస్తే సమస్య పరిష్కరించబడుతుందో అదే wisdom. Word of wisdom give solutions. Hallelujah. బయటకు వచ్చేస్తావు నీవు, బయటకు వచ్చేస్తావు. సాధారణంగా మనుషుల కలుగు శోధన తప్ప మరి ఏది కూడా మీకు సంభవించలేదు. I'm prophesying over you. అయితే దేవుడు నమ్మదగినటువంటి వాడు. నీవు సహించగలిగినంతకంటే ఎక్కువగా ఆయన శోధింపనీయడు. ఆయనను శోధనతో కూడా ఆయన తప్పించుకుని మార్గము, తప్పించుకుని మార్గము, తప్పించుకున్న మార్గము ఏంటి? అది బుద్ధి మార్గము, బుద్ధి మార్గము. Glory to God, glory to God, glory to God, glory to God. హిజ్కియా మరణకరమైన రోగంతో ఉన్నాడు. నేను నిన్ను బాగు చేస్తానని దేవుడు చెప్పాడు. ఓకే, దేవుడు బాగు చేస్తానని చెప్పాడు అంటే స్వస్థతా వరం అనమాట. బాగు చేస్తానని చెప్పాడు. ఆ స్వస్థతా వరం పనిచేయాలంటే ఏమి చేస్తే హీలింగ్ జరుగుతుంది? ఏమి చేస్తే హీలింగ్ జరుగుతుందంటే అంజూరపు ముద్ద తీసుకొని ఆ యొక్క పుండు మీద పెట్టు అంటాడు. That is wisdom, that is బుద్ధి, that is God's method. Hallelujah. ఇప్పుడు అంజూరపు ముద్ద ఏమంటే, అంజూరపు ముద్ద హిజ్కియా పెట్టుకున్నాడు అని చెప్పేసి ఇక మన వాళ్ళు ఏం చేస్తారంటే, ఎస్పెషల్లీ ఇండియన్స్, వారిలో మరి ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంకా తమిళనాడు ఇంకొక ఎక్స్ట్రీమ్ అనుకోండి, అంజూరపు పండ్లు ఇంకా అమ్మడం మొదలు పెడతారనమాట. ఆశీర్వదించబడినటువంటి అంజూరపు పండ్లు. దీనిని మీరేం చేస్తారంటే మీ గాయం మీద పెట్టుకుని ఇది ఆశీర్వదించబడినటువంటి అంజూరపు పండ్లని బిజినెస్ మొదలు పెట్టేస్తారనమాట. తర్వాత ఎవరికైనా చెప్పాడా అది అంజూరపు ముద్దను పెట్టమని? ఎవరికైనా చెప్పాడా? అది ఓన్లీ హిజ్కియాకు మాత్రమే ఆ టైంలో పనిచేస్తుంది. దేవుడు చెప్పాడు కనుక పనిచేస్తుంది.
ఒకరికి అరటిపండు బ్లెస్ చేసి ఇవ్వు, నేను గర్భం తెరుస్తాను దేవుడు చెప్పాడు అనుకోండి, ఇక ఇంకా ప్రతి ఒక్కరికి అరటిపండ్లకు ప్రేయర్ చేసి ఇస్తే ఏమవుతుందండి? జోకర్లం అయిపోతాం మనం. సమ్టైమ్స్ దేవుడు చెప్తాడు, కొన్నిసార్లు ఏం చెప్తాడు, గ్లాస్లో నీళ్లు తీసుకుని బ్లెస్ చేసి ఇవ్వు అంటాడు దేవుడు. అంటే గాడ్స్ మెథడ్ అనమాట. That is God's wisdom. God's wisdom is nothing but God's method. దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క మార్గం అంతా ఏంటంటే దేవుని యొక్క జ్ఞానం అండి. ఆయన చెప్పినట్టు చేస్తే మనకు ఫలితాలు వస్తాయి. ఆయన చెప్పినట్టు చేస్తే మనకు ఫలితాలు వస్తాయి. Glory to God, hallelujah, hallelujah. So అనుభవాలపైన ఆధారపడకూడదు, పరిశుద్ధాత్మ పైన ఆధారపడాలి. పరిశుద్ధాత్మ ఆయన ఈ సమస్యలో ఏం చెప్తున్నాడు ఆయన? What is he saying unto you? ఏమన్నా మరియమ్మ ఏం చెప్పింది? ఆయన మీతో చెప్పింది చేయండి, ఆయన మీతో చెప్పింది చేయండి. ఒకవేళ యేసు ప్రభు వాటిలో నీళ్ళేం వేయొద్దు, వాటిలో నీళ్ళేం వేయొద్దు, ఊరికే మీరు గ్లాసులతో ఒట్టి గ్లాసులు తీసుకుని పోండి అంటే కూడా వారు లోబడింటే అద్భుతాలు జరిగిండేవి. ప్రభు ఏం చూశాడో, ఏం విన్నాడో వాటి ప్రకారమే చేశాడు, అలాగుననే చేశాడు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే తప్ప మరి ఏమీ చూడు. What is that? Gifts of the Holy Spirit. పరిశుద్ధాత్మ వరాలంటే పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలు, పరిశుద్ధాత్మ కార్యాలు. Glory to God. So మీ సమస్యలు పరిష్కరించబడాలంటే నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన కాదు, కాదు, కాదు. Let us grow అండి. పెరుగుదామా మనము? పెరుగుదామా? పసిపిల్లలాగా ఉండేదాన్ని మానుకుందామా? పెరుగుదామా? దేవా, నేనేం చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది, నేనేం చేస్తే ఈ రోగం పోతుంది, నేను ఏం చేస్తే ఈ అప్పు తీరుతుంది, నేను ఏం చేస్తే నాకు పెళ్ళవుతుంది, నేను ఏం చేస్తే నా గర్భం తెరవబడుతుంది, నేను ఏమి చేస్తే నేను విజయం పొందుకుంటాను, నేను ఏం చేస్తే నా ప్రార్థనకు జవాబు వస్తుంది. Lord grant me wisdom, I receive wisdom, I receive wisdom, grant me wisdom and begin to speak in tongues. ఆ బుద్ధి ప్రత్యక్షత నీకు వచ్చేంత వరకు, ఆ విజ్డమ్ నీ మనసులో నీ హృదయంలో బలంగా వచ్చేంత వరకు నువ్వేం చేయాలి తెలుసా? You should be keep praying in tongues, keep worshipping, keep reading the Bible, అన్నీ చేస్తూ ఉండు. సడన్గా ఒకే క్షణంలో నీకు సొల్యూషన్ వచ్చేస్తుంది, నీకు సొల్యూషన్ వచ్చేస్తుంది. Glory to God, hallelujah. So బుద్ధి వాక్యము వలన మనకు ఎటువంటి ప్రయోజనం కలుగుతుందంటే మనకు పరిష్కారాలు వస్తాయి. అందుకే ఫస్ట్ పెట్టాడు దాన్ని, ఫస్ట్ పెట్టాడు, నంబర్ 1 పెట్టాడు. చాలామందికి స్వస్థత వరాలు అంటే పిచ్చి, చాలామందికి ప్రవచన వరం అంటే పిచ్చి, చాలామందికి ఫస్ట్ పెట్టాడు అనమాట. Word of wisdom. Glory to God, hallelujah. So అర్థమైందండి బుద్ధివాక్యం అంటే అర్థమైంది? అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్పండి, thank you Jesus చెప్పండి. ఇంకా ముగిద్దాం. 10 గంటలు, సమయం 10 గంటలు అయింది. Glory to God. Maria రమల సుందర కరబ మేహ స్తోత్రికలమ రబలందురికి బొష ఏ హే హే.